ఎక్స్పైర్ అయిపోతుంది, వాడకూడదు. ఎందుకంటే ఇది మెడికేటెడ్ సోపు. ఇప్పుడు ఎవరు వాడాలి అనేది తెలుసుకుందాం. స్కాబిస్, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్, ర్యాషెస్ ఇలాంటివి ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగాను మనకి ఇదిగోండి చేతుల మధ్యలోని ఇక్కడ, ఇంకా కాళ్ళ మధ్యలోని, వేళ్ల మధ్యలోని చిన్న చిన్న కురుపుల్లా రావడం, ర్యాషెస్ రావడం, అవి పెద్ద పెద్దగా అయిపోవడం, ఇంకా కొంతమందికి తామర కూడా వస్తుంది. తామరకి ఇది పనిచేస్తుందా లేదా అని అంటే చిన్నగా ఉండేటప్పుడే పనిచేస్తుంది. ఇది ఎన్ని రోజులు వాడాలి, ఎలా వాడాలి అనేది తెలుసుకుందాం. ఇది మీరు అది పోయినంతకాలం వాడుతూనే ఉండాలి. ఎలా వాడుకోవాలి అని అంటే ఎక్కడైతే మీకు ఆ ఇన్ఫెక్షన్ ఉందో అక్కడైతే అప్లై చేయాలి. మరీ ఎక్కువగా రుద్దకూడదండి. కేవలం మనకి ఎంతవరకు అది అంటే సోప్ని ఎలాగైతే రుద్దుకుంటామో అలానే రుద్దుకోవాలి. ఆ తర్వాత ఇది కొంతసేపు అయిన తర్వాత లూక్వామ్ వాటర్తోనైతే క్లీన్ చేసేసుకోవాలి. స్నానం చేసేటప్పుడు.